వర్షాకాలం దృష్ట్యా నెల్లూరులో పూడికతీత పనులు శరవేగంగా జరుగుతున్నాయని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నగరంలోని నలభై ఐదవ డివిజన్లో కాలువ పూడికతీత పనులను ఆయన టీడీపీ నేతలతో కలిసి పరిశీలించారు. మురికి ప్రదేశాల్లో చెత్త పేరుకుపోయి ఉన్న ప్రాంతాల్లో మంత్రి నారాయణ స్వయంగా నడిచి వెళ్లి పరిశీలించారు. నాణ్యత ప్రమాణాల మేర పారిశుద్ధ్య పనులు చేపట్టాలని సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మున్సిపాలిటీలో త్రాగునీరు, చెత్త తొలగింపు, పూడికతీత పనులు ముఖ్యమైనవన్నారు. వాటికి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. రాష్ట్రంలో డ్రైన్స్ పనులన్నీ త్వరలో పూర్తి చేస్తామన్నారు. వైఎస్ఆర్సీపీ ఆపివేసిన అభివృద్ధి పనులన్నీ తిరిగి ప్రారంభిస్తున్నామని తెలిపారు. కొద్దిగా ఓపిక పడితే హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని నారాయణ హామీ ఇచ్చారు. అనంతరం డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ నలభై కాలువల్లో పూడికతీత పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర పార్టీ అధ్యక్షులు Mamidala Madhu, division cluster Ajay, co cluster doctor Pokala Ravi, president Sujan, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు, కార్పొరేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆగనా ఆగనా ఆగు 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 సార్, సార్ మీరు కొంచెం ముందు జరుగు, కొంచెం ముందుకి, కొంచెం ముందుకు, కొంచెం అక్కడ నుంచి తీసుకుంది, కొంచెం జరుగు, కొంచెం ముందుకు రా. సార్ అక్కడ తీసుకుందాం, కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్.
ఆడ నిలబడమన్నారా? వెనక్కి రా. కర్మల్లాడా? ఓకేనా?
కర్ర కూడా ఇరిగిపోతుంది.
సార్ నువ్వు నిన్ను నువ్వు వచ్చే బ్రదర్ వచ్చే వచ్చే వెనక ఇంకరా సార్ వస్తున్నాడు.
సారే వెనక్కి.
వర్షాకాలంలో ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఒక మంచి ఆలోచన చేసి గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల పైచీలకు పనులు ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది.
ఖర్చు కాలువ అంటారు సార్ దీన్ని.
దాదాపు ఏడు కిలోమీటర్ల పరిధిలో ఏడు కిలోమీటర్ల పొడవుతో ఈ నగరంలో నుంచి ప్రవహిస్తున్నటువంటి ప్రధాన కాలువలన్నీ కూడా పూడిక తీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇదే కాకుండా నగర ప్రజలకు కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాల కల్పనలో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు సమపాళ్ళలో చూసుకుంటూ రాష్ట్ర మంత్రిగా ఎంతో బిజీగా ఉన్నటువంటి మంత్రి గారు అమరావతి రాజధాని నిర్మాణంలో కీలకమ కీలకమైన భాగస్వామిగా ఉన్నటువంటి మంత్రి గారు తనకి ఓట్లేసి గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజలకి తన వంతు అన్ని రకాల చేయాలా అని చెప్పి ఆలోచనతో మంచి పనులు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వన్ సెవెన్ బూత్ కన్వీనర్గా చేస్తున్నాను. ఇంత అభివృద్ధి పదంలో మన నెల్లూరు నడుస్తుందంటే దానికి ముఖ్య కారణం మన మా నారాయణ సారు. ఈరోజు కాలువలు షిల్టు తీయడం ఇది రెండోసారి.
ఈ డివిజన్ కార్పొరేటర్ ఎవరు? కార్పొరేటర్
స్కూళ్ళు కానీ పార్కులు కానీ ప్రతి ఒక్కటి ఈరోజు ఎక్కడ చూసినా పిల్లలు ఆనందంతో ఉన్నారు. ఈరోజు స్కూళ్ళకి వెళ్తున్నారు. ఇట్లాంటి మంచి అవకాశాన్ని కల్పించి నెల్లూరు ఈ సింహపురికి ఇంత మేలు చేసే వ్యక్తిని మనం ఎన్నుకోవడం చాలా ఆనందదాయకం. ఇట్లాంటి వాళ్ళు కొందరే ఉంటారు, ప్రజల కోసమే ఉంటారు. తప్పకుండా మా నారాయణ సార్ అందరి ఆశీస్సులతో మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించి ఈ నెల్లూరుని మంచి బాటలో నడిపిస్తారని కోరుకుంటూ సెలవు.
మున్సిపల్ శాఖలో అతి ముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా సాలిడ్ వేస్ట్, ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త డిస్పోజ్ చేయటం. మూడవది యూజ్డ్ వాటర్, బాత్రూముల్లో, టాయిలెట్స్లో, కిచెన్లో వాడిన వాటర్ రోజు బయటికి డిస్పోజ్ చేయటం. ఎందుకంటే ఎవ్రీడే వాటర్ వస్తూనే ఉంటుంది, ప్రతిరోజు తాగాల్సిందే. సాలిడ్ వేస్ట్, ఇంట్లో చెత్త చెత్తారం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే. ఇవేవి ఆగవు, ఇవి ఆపటానికి లేదు. రోడ్డు ఒకవేళ కొద్ది గుంటలున్నా ఒకరోజు కాకుంటే నాలుగు రోజుల తర్వాత రోడ్డు వేసుకోవచ్చు. లైట్ ఒకరోజు వెళ్ళకపోయినా రెండు రోజుల తర్వాత వేసుకోవచ్చు. కానీ drinking water, solid waste, liquid waste ఏది ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు దాటి ఆపటానికి లేదు. ఈ ప్రభుత్వం చాలా క్లియర్గా ఏదైతే సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, తర్వాత rainy water, drinking water, road, lights, వీటికి అత్యధిక ప్రధా ప్రాధాన్యత ఇస్తుంది. ఆ ఉద్దేశంలోనే అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో వాళ్ళందరినీ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో డ్రైన్స్ డ్రైన్స్ కంప్లీట్ చేయమని ఆదేశం కూడా ఇవ్వటం జరిగింది. అధికారికంగా వాళ్ళకి యాక్చువల్గా ఆదేశం ఇచ్చాం. డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేసే బాధ్యత వాళ్ళకి పెట్టాము. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటితో కలిపి డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన వాటరు, నదుల నుంచి సర్ఫేస్ వాటరు ట్రీట్ చేసే వాటర్ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద టెండర్లు కూడా పిలుచున్నాం. ఒక పదిహేను రోజుల్లో టెండర్లు ఓపెన్ చేసి ఆ వర్క్ కూడా రాష్ట్రంలో స్టార్ట్ అవుతుంది.
ఈ నేపథ్యంలో rainy season rainy season already వచ్చేసింది. ఒకసారి సిల్ట్ తీసాం. అయితే నెల్లూరు లాంటి ప్లేస్లో యాక్చువల్గా మనకు ఎక్కువగా రెయిన్స్ అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో వస్తుంది. అయితే ఇక్కడ పెద్ద కెనాల్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను గచ్చు కాలువ, ఇవాళ ఈ గచ్చు కాలువ దగ్గర పూడికి తీసే యొక్క వర్క్ని స్టార్ట్ చేశారు. ఇట్లా నెల్లూరు సిటీలో దాదాపు ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు పెద్ద కెనాల్స్ ఉన్నాయి. పెద్ద కెనాల్స్ అంటే ఆరు అడుగులు, ఎనిమిది అడుగులు, ఏడు అడుగులు. ఆ కెనాల్స్ని రెండు పాయింట్ రెండు కోట్లతో తీసేటట్టుగా విధంగా ఈరోజు యాక్చువల్గా ప్రారంభించారు. ఇవన్నీ కూడా రాబోయే ఇరవై రోజుల్లో పూర్వజంలో నేను ఈరోజు యాక్చువల్గా నా పొగతోట పొగతోట ఏరియా అనేది యాక్చువల్గా నెల్లూరు సిటీకి తీసుకుంటే ఆల్మోస్ట్ సెంటర్ అవుతుంది. ఆ ఏరియాలో నేను కూడా యాక్చువల్గా ఈరోజు ఎక్కడైతే సిల్ట్ తీసుకుంటున్నారో అక్కడ వచ్చి యాక్చువల్గా వీళ్ళందరితో పార్టిసిపేట్ చేసి ఆ సిల్ట్ తీసే కార్యక్రమంలో జాయిన్ అయ్యాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ, పదివేల పదివేల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. మున్సిపల్ శాఖదైతే మూడు వేల కోట్లు డైవర్ట్ చేశారు ప్రజలు కట్టిని. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ వన్ బై వన్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు మున్సిపల్ మున్సిపాలిటీలో ఉండే వాళ్ళందరికీ ఒకటే నేను చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి, వన్ బై వన్ చేస్తాం. వన్ బై ఏదైతే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అమృత స్కీమ్ వచ్చి ఆగిపోయిందో గత ప్రభుత్వం, దాన్ని టెండర్ పిలిచేసాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఏదైతే ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో రెండు వేల ప పంతొమ్మిదిలో తెచ్చామో దాన్ని మళ్ళీ రివైజ్ చేసాం, దాన్ని కూడా టెండర్ పిలుస్తున్నారు. కానీ కొద్దిగా ఓపిక పడితే ఖచ్చితంగా ఆ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలను తెలియజేస్తున్నాను. ఈరోజు విఆర్ఐ స్కూల్ ఏదైతే అద్భుతంగా తయారు చేశారో ఆ స్కూల్లో క్లాసులు ఈరోజు నర్సరీ నుంచి ఫిఫ్త్ దాకా ఈరోజు క్లాసులు స్టార్ట్ అయినాయి. ఆరు నుంచి తొమ్మిది దాకా డే ఆఫ్టర్ టుమారో స్టార్ట్ చేసే విధంగా చేశారు. నిజంగా I'm really happy. అదే స్కూల్లో నేను చదివాను, అదే కాలేజీలో చదివా, అదే కాలేజీలో వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చేసిన వాడిని. దాన్ని చాలా చక్కగా అటు మా పిల్లలు, మా కుమార్తె, అల్లుళ్ళు వాళ్ళు మరియు ఎన్సీసీ వాళ్ళు చాలా తీర్చిదిద్దారు. దానికి మున్సిపల్ కార్పొరేషను, అటు విద్యాశాఖలో ఉన్న డిఈఓ అందరూ చాలా సహకరించారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.